ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మంత్రి మంత్రి కాన్వాయ్కి ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. మనం చూసుకోవచ్చు, ఇది మనకి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. రాత్రి జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన ఆయన తిరిగి ధర్మపురికి వెళ్తున్నారు. రాత్రి సమయంలో మెట్పల్లి మండలం మారుతీనగర్ సమీపంలో స్క్రాప్ కారును ఓ కా ఓ కారుకు అయితే అడ్డుకొని వస్తుండగా కట్టుకొని వస్తూ ఉండగా వెనుక ఉన్న స్క్రాప్ కారు ఎదురుగా వస్తున్న మంత్రి వాహనం ముందైతే చక్రాన్ని బలంగా ఢీకొట్టింది. దీంతో ఆయన ప్రయాణిస్తున్న వాహన చక్రం అక్కడికక్కడే ఊడిపోయింది. మంత్రికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. వెంటనే ఆయన మరో కారులో ధర్మపురికి అయితే బయలుదేరి వెళ్ళారు. అక్కడ విలేకరులతో మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల వల్లే ప్రమాదం నుంచి బయటపడ్డారని చెప్పారు. ప్రమాదానికి కారణమైన రెండు కార్ల డ్రైవర్లు కూడా పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. సో మొత్తం మీద ఈయన త్రుటిలో అయితే బయటపడడం అయితే జరిగింది. సో పెను ప్రమాదం అయితే మొత్తం సంభవించిందనమాట. మొత్తం కార్ని అయితే వచ్చి గుద్దేయడం జరిగింది. ఈయనకు అదృష్టం అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం కారు చక్రం విరిగిపోయింది, ఊడిపోయింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.